శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఒకటవ శ్లోకం నేర్చుకోబోతున్నాం. ఇందులో నలభై తొమ్మిది నుండి యాభై నాలుగవ నామం వరకు మొత్తం ఆరు నామాలు ఉన్నాయి. ఆ ఆరు నామాలని ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాం. మొదటి నామం సర్వారుణ.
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 రెండవ నామం అనవద్యాంగి.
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 మూడవ నామం సర్వాభరణభూషిత.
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 నాలుగవ నామం శివకామేశ్వరాంకస్థ.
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 శివా.
శివ.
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 ఐదవ నామం ఆరవ నామం స్వాధీనవల్లభ.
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 మొదటి పాదం సర్వారుణానవద్యాంగి.
సర్వారుణానవద్యాంగి.
సర్వాభరణభూషిత.
సర్వాభరణభూషిత.
సర్వారుణానవద్యాంగి.
సర్వారుణానవద్యాంగి.
సర్వాభరణభూషిత.
సర్వాభరణభూషిత.
సర్వారుణా అనవద్యాంగి సర్వాభరణభూషిత.
సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత.
సర్వారుణా అనవద్యాంగి సర్వాభరణభూషిత.
సర్వారుణా అనవద్యాంగి సర్వాభరణభూషిత.
సర్వారుణా అనవద్యాంగి సర్వాభరణభూషిత.
సర్వారుణానవద్యాంగీ సర్వాభరణభూషితా.
రెండవ పాదం. శివకామేశ్వరాంకస్థా శివా స్వాధీనవల్లభా.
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 పూర్తి శ్లోకం. సర్వారుణా అనవద్యాంగీ సర్వాభరణభూషితా శివకామేశ్వరాంకస్థా శివా స్వాధీనవల్లభా.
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 సర్వారుణా అనవద్యాంగీ సర్వాభరణభూషితా శివకామేశ్వరాంకస్థా శివా స్వాధీనవల్లభా. సర్వారుణా అనవద్యాంగీ సర్వాభరణభూషితా శివకామేశ్వరాంకస్థా శివా స్వాధీనవల్లభా. సర్వారుణా అనవద్యాంగీ సర్వాభరణభూషితా శివకామేశ్వరాంకస్థా శివా స్వాధీనవల్లభ. ఇప్పుడు వీటికి అర్థాలను తెలుసుకుందాం. సర్వారుణ, ఇది నాలుగు అక్షరాల నామం. అనగా సర్వము అరుణవర్ణంతో భాసించుచున్నది అని అర్థం. పరిపూర్ణమైన చైతన్య రాశి అని అర్థం. ఈ శ్లోకంలో రెండవ నామం అనవద్యాంగి. ఇది ఐదు అక్షరాల నామం. దీనికి దీనికి వంక పెట్టుటకు వీలులేని శరీర అవయవములు కలది అని అర్థం. తర్వాతి నామం సర్వాభరణ భూషిత. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామానికి బాహ్యంగా సమస్తమైన ఆభరణముల చేత అలంకరించబడినది అని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మికంగా సర్వ జగత్తును ఆమె ఆభరణంగా కలిగి ఉన్నది అని. తరువాత నామం శివకామేశ్వరాంకస్థ. ఇది ఎనిమిది అక్షరముల నామం. ఇది చాలా అత్యద్భుతమైన నామం. చాలా లోతుగా అర్థం చేసుకోవలసిన నామం. ఈ నామం పైన అర్థాన్ని చూస్తే శివుడు కామేశ్వరుడు రెండూ తానే అయిన అయ్యవారి తొడ మీద అమ్మవారు కూర్చొని ఉంది అని అర్థం. లోతుగా చూస్తే శివస్వరూపుడు అంటే మంగళస్వరూపుడు, కామస్వరూపుడు అంటే శుభకరుడు. ఈ రెండూ కలిసింది సదాశివుడు. ఆయన యొక్క ఎడమ తొడ మీద ఆమె నివాసం. ఒకటి నుండి తొమ్మిది వరకు సాగే సంఖ్యాత్మక సృష్టి ఇందులో పొందుపరచబడి ఉంది. బిందు పరిమాణం నుండి బ్రహ్మాండ పరిమాణం దాకా జరిగే ప్రాదేశాత్మిక సృష్టిగా స్థాపించబడింది. అతి స్వల్పం నుండి అత్యధికం వరకు మన చిత్తంలో ఇమిడి స్థాపించబడుతూ ఉన్నది. ఈ విశాల విశ్వమంతా ఆమె నిలయంగా కలది. ఇది మనకు పూర్తిగా అర్థం కాకపోయినప్పటికీ ఆధ్యాత్మికంగా సంఖ్యాశాస్త్రం ఎలా పుట్టింది, పరిమాణ శాస్త్రం ఎలా పుట్టిందనే విషయాలు కూడా ఈ నామంలో తెలుసుకోవచ్చు. దానికి లోతైన దృష్టి, గురువుల యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి మనం lalitha సహస్రనామాన్ని అంత చక్కగా పారాయణ చేసుకుంటూ ఉంటే ఉత్తమమైన గురువు లభించి దానికి అర్థాన్ని మనకు ప్రస్ఫుటమయ్యేలాగా చేస్తారు. ప్రస్తుతానికి మామూలు అర్థాలు తెలుసుకుందాం. పెద్ద పెద్ద విషయాలు కావాలంటే అత్యుత్తమ స్థాయిలో ఉండే గురువుల నుండి తెలుసుకోవాల్సిందే. తరువాత నామం శివా. శివ కాదండి, శివా. శివ అంటే అయ్యవారు, శివా అని దీర్ఘం తీస్తే అమ్మవారు. అమ్మవారు శివుని రూపంలో వ్యక్తమైంది కాబట్టి శివ అని వ్యక్తమైన శివుని స్వరూపము అని అంటారు. శివస్వరూపిణిగా, శుభగుణ స్వరూపిణిగా, ముక్తి స్వరూపిణిగా ఈ నామం అమ్మవారిని మనకు తెలియజేస్తుంది. తర్వాతి నామం స్వాధీన వల్లభ. ఇది ఆరక్షరాల నామం. చూడడానికి చాలా చమత్కారంగా అనిపించే ఈ నామం చాలా లోతైన అర్థాలను కలిగి ఉన్నది. బాహ్యంగా చూస్తే స్వాధీన వల్లభ అంటే శివుణ్ణి తన అధీనంలో ఉంచుకున్నది అని అనిపిస్తుంది. ఎలా ఈ నామాన్ని సాధించుకుంది అమ్మవారు అంటే తన పాతివ్రత్యంతో సాధించుకుందని పెద్దలు చెబుతారు. అంటే ఆవిడ తనని పరమేశ్వరుడికి పూర్తిగా సమర్పించుకుంది. తిరిగి పరమేశ్వరుడు తనను తాను అమ్మవారికి సమర్పించుకున్నాడు. ఇలా ఒకరికి ఒకరు స్వాధీనపడ్డారు. ఇందులోని రహస్యం అదే. అంటే విధేయురాలైన భార్యకు భర్త స్వాధీనపడతాడనమాట.